చూడండి దసరా దివాళీ దమ్ ఆఫర్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆన్ కోల్స్ చూడండి ఆంధ్ర తెలంగాణ సెప్టెంబర్ సెవెన్ నుండి అక్టోబర్ ఎక్స్ వరకు మాత్రమే చచ్చిపోతున్నావు చాలా ఆకలిగా పెట్టు మీ ఎప్పుడు నానా బజ్జీలు నువ్వు వేరేం నాకు అయ్యో మర్చిపోయానిరా రమణ తీయాల మర్చిపెట్టిన సార్ ఉంది వెళ్ళి తిరిపో ఇంత లేట్ లేటుగా చెప్పేది ఇక్కడ ఉందా అరే పంచదార చిలక పంచదార చిలక నొప్పి నొప్పి గుండెంతా నొప్పి ఇల్లి గిల్లికిచ్చేస్తుంది గాజులు ఎంచుకుంటున్నావా అమ్మా అవునరా ఈ గాజులు బలే ఉన్నాయి రబ్బరు గాజులు రబ్బరు గాజులా

పగ తీర్చుకోవడానికి పగ ఎవరి మీద నాలుగు పిల్ల పిశాచాల మీద పిల్ల పిశాచాల పిసాచాలం అవును పిల్ల తెయ్యాలు పిల్లబూతాలు కూడా మాస్టర్ గారు ఏంట్రా అది బూడిద గుమ్మడికాయ సార్ రా నేను గాడిద గుడ్డ అనుకున్నానురా ఎందుకు తెచ్చావు ఎందుకంటే నేను సార్ దీంతో వడియాలు పెట్టుకోవచ్చు హల్వా చేసుకోవచ్చు అదిగో దానిలా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు ఇంకా పో బూడిది గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను ఎందుకు తెచ్చావు అదే సార్ మీకు ఇద్దామని ఏంట్లో కాదు సార్ బహుమానం బహుమానాలు ఇవ్వడం తీసుకోవడం నాకు అలవాట్లేదు అసలు బుడిదు గుమ్మడి కాటో నాకు చెప్ప అందుకే నేను ములక్కాయలు తెచ్చాను సార్ నేను అడిగానా అంటే మా ఇంట్లో ఉన్నాయి మీకు ఇద్దామని మీ ఇంట్లో వినపెట్టుండో ఉంది సార్ అది పట్టరా వినపెట్టారే మీ ఇంట్లో ఉన్నాయని ములక్కాడ తెచ్చినో వినపెట్టాలేవా యాదవ్వ రేయ్ ములక్కాళ్ళకే పొట్లకాయలకి పడిపోయే క్యారెక్టర్ కాదురా నాది గడా యాదవ్వ

ఒట్టేసి ఒక మాట ఒట్టేయకుండా ఒక మాట చెప్పి లేదు నాకు మీ ఇష్టం నాగబాబుని బుట్టలో పెట్టచ్చేమో గానీ ఈ నారదముడి ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా అమ్మా గాయత్రి కొంచెం మంచినీళ్ళు తీసుకురామ్మా సరేనమ్మా నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా కూరగాయలు కూరగాయలు అదేనండి నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కూరలు కనిపించాడు నేను గుడికి వెళ్లి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి చేతికి ఇచ్చి పంపించాను ఏ తేలేదా ఏంటా బండోడికా అవును అంటే ఆ సంచుల కూరగాయలు నువ్వు పంపించేవా అవునండి గుడ్ షాట్ రా నువ్వు రోజు ఇలాగే ప్రాక్టీస్ చేసి గోపిచంద్ అంతటి వాడు అయిపోవాలి ఫుట్బాల్ ఆడితే గోపిచంద్ అంత సినీ హీరో ఎందుకు అవుతాడు ఓ ముద్దు నీకెంతసేపు సినిమాలు కాలే నేను చెప్పేది సినిమా హీరో గోపిచంద్ గురించి కాదు పుల్లెల గోపిచంద్ గురించి అయినా గోపిచంద్ బ్యాడ్మింటన్ ప్లేయర్ కదా కావచ్చరా కానీ ప్లేయర్ గా అర్జున్ అవార్డు గురువుగా ద్రోణాచార అవార్డు తీసుకున్న ఏకైక ప్లేయర్ రా అలాంటివాడు మన తెలుగు వాడు అయినందుకు మనం గర్వపడాలి తన బ్యాడ్మింటన్ లో ఎంత గొప్ప ప్లేయరో నువ్వు ఫుట్బాల్ అంత గొప్ప ప్లేయర్ కావాలరా కావాలంటే ముందు వీడిని నేర్చుకోవాలి కదండి నేర్పిస్తానే వచ్చే సమ్మర్ హాలిడేస్ లో మంచి కోచ్ని పెట్టి నేర్పిస్తాను ఏ ఆటకైనా కోచ్ ఇంపార్టెంట్ కదా నాన్న అవునరా ఉత్తరం ఎంత బాగా రాసినా అడ్రస్ సరిగ్గా రాలేదు అనుకో అది గమ్యస్థానానికి ఎలా చేరదు అలాగే నీకు ఆట ఎంత బాగా వచ్చినా సరైన కోచ్ చేయి పడలేదనుకో నువ్వు అనుకున్న గోల్ రీచ్ కాలేదు అలా అయితే నన్ను ట్రైన్ చేసే కోచ్ ఎక్కడున్నారు సెకండ్ వీల్ వచ్చింది బాబు నా పేరు బాబు కాదు ఏను బాబు అలాగా ఈ ఊరు ప్రెసిడెంట్ గారిని కలవాలి మా ప్రెసిడెంట్ గారు దగ్గర రండి రండి తీసుకురా అయినా మీ ప్రెసిడెంట్ గారు నేను మన ఊరు కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ మిమ్మల్ని కలవడానికి వచ్చారు నమస్కారం నమస్తే మీ పేరు నా పేరు రాము అండి పెర్సనాలిటీ చూసి భీముడేవా అనుకున్నాను సరదాగా అన్నాను ఏమనుకోకండి లగేజ్ చేసుకుని ఇలా బయలుదేరాలి రేటు పంచాయతీ ఆఫీస్లో ఉందా నా అబ్బే కాదండి ఇల్లు వెతుక్కుంటాను ఓహో మీకు అవసరం లేదులేండి నా ఇంట్లో తిరిగాను పదండి రేగి నాకు ఐస్ ఇప్పించరా ఇదిగో ఇదిగో ఐస్ ఇవ్వు రే మీరందరూ వెళ్ళండి నేను ఇప్పుడు వచ్చేస్తా ఇదిగో నాకు రెండు ఐస్లు ఇవ్వు ఒకటి మ్యాంగో ఇంకటి ఆరెంజ్ రేయ్ ఇప్పుడే కనిపించాను

అదేలా చెప్తా వంగు నేను ఏం చెప్పాను చదువుకురమ్మని చెప్పాను లేదా చెప్పాను లేదా చెప్పాను లేదా చెప్పాను లేదా ఏ ఏంటి సార్ ఆ కొట్టడం సరిగ్గా చదవట్లేదు సార్ సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా తల మీద కొడితే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది దెబ్బ కనిపించడం తోట కొట్టాలి రేయ్ వెనక్తారు కదా రేయ్ మీ అందరికి ఎగ్జామ్ క్లాస్ రూమ్ లో పెట్టొచ్చు కానీ అక్కడ మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు అందుకే అవుట్ డోర్ లో పెట్టాను కూర్చోండి ఇలా చూసి అలా చూసి కాఫీ కొట్టేద్దానా ఒక రో కూడా కూర్చోండి ఎవరు తిప్పినా ప్రాణాలు తెలుస్తుంది కూర్చోండి ఇప్పుడు రాయండి రైట్ తిరుగుతానండి నారదమూడంటే ఏంటో చూపిస్తానురా పెట్టుకుంటారా మీరు సార్ మీకు ఫోన్ వచ్చా రేయ్ కాపీ కొట్టే రోజు చంపేస్తాను రాస్తూ ఉండండి నా వీప్ మీద పేపర్ ఎక్కడ ఉంది అయినా ఐదో వాడివి నువ్వెవర్రా రేయ్ మీరు సామాన్యులు కాదురా వీపు నందు తోవ్కోవడానికి గుప్పోడానికి అనుకున్నాను కానీ కాపీలు రాయచ్చు అని మీరే చెప్పార్రా మీ లాంటి వాళ్ళకి మామూలు పనిష్మెంట్ రాదు వెనక్కి తరగనాయి సరే వనక్కే సో రెడీ రెడీ కొనే పోయే తర్వాత దెబ్బలంటే భయం వేధవల్లారా నువ్వు రాదేంట్రా నేను ఫేస్ టు మేస్ చూపించు వాళ్ళకి వచ్చినప్పుడు నీకు రాదేంట్రా ఆల్రెడీ పాస్ మాస్టర్ ఈ ఒక్కసారి తెలియక తప్పు చేశాను మాస్టర్ ఏయ్ తప్పు చేయడం అప్పు చేయడం ఒక్కసారి మొదలు పెడితే ఏం కాగవ్రా అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి వంగో మాస్టర్ ఒక్కసారి క్షమించండి నేను మీరు చేసిన తప్పుకి ధర్మంగా న్యాయంగా నేనే శిక్ష విధిస్తాను వంగో ఆ సరే నేను ఒంగుతానే కొట్టకుదు ఏయ్ పట్టుకోన ఉంటా ఎలా కొడుతుది వంగో కొట్టని మాస్టర్ ಬರలేదు రాలంటి వది ఉండవేదవా లల్లే జమాయేగా

ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినే కొట్టిన చోట చేతి మీద కొట్టకూడదు రా చేతి మీద కొడతాను నాకు ఎక్కడ ఇష్టం అక్కడే కొడతాను కానీ నువ్వు చెప్పినట్టు ఆర్డర్ పెద్ద ప్లేస్ వద్దు చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను పట్ట హెడ్ మాస్టర్ గారిని కలుద్దామని వచ్చాను ఆయన ఆయన రూమ్ లో లేరు క్లాస్లో ఉన్నారా క్లాస్లో కూడా లేరు నీ ఎదురుగా ఉన్నారు నేనే హెడ్ మాస్టర్ని నేను కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని నా పేరు రాము అండి నా పేరు నారదముని చూడు ఈ స్కూల్లో పిల్లలు మామూలు వాళ్ళు కాదు

వెరీ గుడ్ నా పేరు సాకేత్ రామ్ అందరూ రాము అని పిలుస్తారు నాకెవరు తిరుపతి లడ్డు అని పేరు పెట్టారు గాని చాలా మంచి పేరు పెట్టారు ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే అందరికీ ఇష్టం అందరికీ ఇష్టమైన ప్రసాదం పేరు ఎవరు పెట్టారు ఒకసారి పైకి లేస్తే చూడాలని ఉంది నువ్వే నాన్నది అవును నీ పేరేంటి రాంబాబు థ్యాంక్స్ చాలా మంచి పేరు పెట్టావు చదువుకునే రోజుల్లో ఇలా నిక్కినేవులు పెట్టి టీచర్స్ ని ఫ్రెండ్స్ ని పిల్లడం బానే ఉంటుంది నాకు తెలిసి మీలో మీరు కూడా ఇలా పిలుచుకుంటూ ఉంటారు అవునా అయితే తనకు కూడా ఓ పేరు పెట్టే ఉంటారు ఏంటి తన రాంబాబు అలా అయిపోయో ఓ నీ నిక్ అందరూ నవ్వుతున్నారని ఫీల్ అవుతున్నావా ఎదుటి వాళ్ళని ఏడిపించడం గేల్ చేయడం మనకు సరదాగానే ఉంటుంది అదే మనం ఎవరైనా చేస్తే బాధగా ఉంటుంది అల్లరి చెయ్యాలి కానీ అల్లరితో వేరే వాళ్ళని బాధ పెట్టకూడదు సరేనా కూర్చో నాకు ఈరోజు ఫస్ట్ డే కాబట్టి పాఠం వద్దు పరిచయం చేసుకుందాం ఒక్కొక్కరు మీ పేరు చెప్పి తెలుగులో సామెత గాని పద్యం గాని సూక్తి గాని చెప్పండి ఫస్ట్ నువ్వు చెప్పు నా పేరు సుప్రియా సే నేను సామెత చెప్తానండి గోపురాలు కట్టేవాడు పైకి వెళ్తాడు గోతులు తీసేవాడు కిందికి వెళ్తాడు నెక్స్ట్ నా పేరు మొనిక అండి నేను సమి చెప్తాను కడుపు కూటికి కేడుస్తే కొప్పు పూలకి ఏడ్చింది వెరీ గుడ్ బాగా చెప్పావు నా పేరు పార్వతి నేను ఒక సూక్తి చెప్తాను మాట్లాడిన మాట జరిగిన కాలం వదిలిన బాణం వదులుకున్న అవకాశం తిరిగి రావు వెరీ గుడ్ చాలా బాగా చెప్పావు నెక్స్ట్ నా పేరు గాయత్రి నేను ఒక పద్యం చెప్తాను పట్టు పట్ట రాదు పట్టి విడువ రాదు పట్టె నేని బిగయ పట్ట వలయు బట్టి విరుట కన్న బరగ చచ్చుట మేలు విశ్వదాభి రామ వినుర వెరీ గుడ్ మీరు చెప్పండి శ్రీను పండు చంటి ఏంటి మీ నలుగురు పేర్లు చెప్పుకున్నారు సామెత ఏదో చెప్పండి అంటే విడివిడిగా కాకుండా ఒకేసారి కలిసి పాడండి అందరు లేవండి మొదలెట్లా మాస్టర్ మొదలెట్టండి వన్ టూ త్రీ ఇంకోసారి పాడుమంటారా మాస్టర్ కొబ్బరి తోటలో కాపు అంతా దింపేశారా దింపేసా సరే అలాగైతే పాలకొని నాగేశ్వరరావు ఫోన్ చేసి పట్టుకెళ్ళి చెప్పండి హలో నేను సెకండ్ ప్రెసిడెంట్ దొర్బాబు మాట్లాడుతున్నాను ఎవరు నేను ప్రియా నువ్వా బాగున్నావ్ బ్రహ్మాండంగా మా ఛానల్ కి చాలా బాగుంది మీ అక్కకే కూర గుమ్మడికాయ గుమ్మటంగా ఉంది నా మరదలు ప్రియా అక్క ఎలా ఉన్నావు బాగున్నాను

నువ్వు ఎందుకు ఇలా అంటున్నావో నాకు అర్థమైందిలే ఈ పర్సనాలిటీ చూసే కదా నేను ఫుట్బాల్ ఎలా ఆడతానని నీకు డౌట్ వచ్చింది ఇప్పుడు కాదు గానీ కాలేజ్ డేస్ లో చాలా బాగా ఆడేవాడిని అప్పుడు నాది పర్సనాలిటీ కాదులే మీరు మాతో నేను రాను గానీ మీరు ఆడండి మీరు ఎలా ఆడాలో చెప్తాను సరేనా కూర్చోండి జాతర ఏర్పాట్లు ఎంత వరకు వచ్చినాయండి అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనండి ఏమండి పూజారి గారు పూజకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు అయిపోయినట్టేనా పూర్తయినా సరే ఏమయ్యా భద్రం నీ లైటింగ్ సౌండింగ్ మైక్ సెట్ అన్ని కండిషన్లు ఉన్నాయి కదా ఊరేగింపు కావాల్సిన మార్క్స్ లైట్లతో సహా సరే సరే ఎరా ప్రసాద గుండలు రెడీ చేసేవా చేసేసాండి అవి చేసేవాళ్ళు తెలుసు కానీ ఇది ఎక్కువ చేస్తున్నాం ఈ ఏర్పాట్ల సంగతి సరేనండి ఆ ఏర్పాట్ల సంగతి ఏంటి మీలాంటి వాళ్ళు ఉండగా కళా పోషణ లేకుండా ఉండగా అద్భుతమైన డాన్స్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాను కళారాణి అని శంకరాపురంలో మంజు బాద్గా ఒక ఏ మాత్రం తీసుకోకుండా డాన్స్ చేసి మురముళ్ళ తరతనాట్యాన్ని మీరే కదా కావాలన్నారు మీరు ఏం చేయకపోయినా డాన్స్ బేబీ డ్యాన్స్ కావాలంటారు జనం కోసం గుడి ముందు భక్తి నాట్యం మన కోసం తోటలో రక్తి నాట్యం